ఇప్పుడు కేవలం seven thousand nine hundred and ninety nine K up to ten kgs వరకు బరువు తగ్గి అధిక బరువు నుంచి వచ్చే ప్రధాన సమస్యలను దూరం చేసుకోండి.
వైసీపీకి మరోసారి కౌంటర్ ఇచ్చారు Speaker Ayyanna Pathrudu. ఎమ్మెల్యేలు అసెంబ్లీకి రాకపోతే జీతం ఎందుకు ఇవ్వాలని ప్రశ్నించారాయన. ఉద్యోగస్తులు డ్యూటీకి వెళ్లకపోతే పనిష్మెంట్ ఉండదా అని అడిగారు. అసెంబ్లీకి వచ్చి ప్రజా సమస్యలు మాట్లాడలేని ఎమ్మెల్యేలకు జీతాలు తీసుకునే హక్కు ఎక్కడిదని నిలదీశారు అయ్యన్న. ప్రజాభిప్రాయం తీసుకొని ఇలాంటి వారిపై చర్యలు చేపట్టాలని ప్రభుత్వాన్ని కోరారు.
చేస్తారు కదా. ఉద్యోగస్తులు డ్యూటీకి వెళ్ళకపోతే పనిష్మెంట్ ఇస్తారండి? ఇస్తారు కదా. అప్పటికీ వినకపోతే జీతం కట్ చేస్తారు కదా. అప్పటికీ వినకపోతే ఉద్యోగం తీసేస్తారు కదా. మరి ఎమ్మెల్యేలు అసెంబ్లీకి రాకపోతే జీతం ఎందుకు ఇవ్వాలండి? ఏ ఎమ్మెల్యేకి ఏమన్నా రెండు కొమ్ములు ఉన్నాయా? వాళ్ళ డ్యూటీ ఏంటి? అసెంబ్లీకి వచ్చి ప్రజా సమస్యలు మాట్లాడాలా. మరి మాట్లాడినప్పుడు జీతం తీసుకున్న హక్కు నీకు ఎవడిచ్చాడని అడుగుతున్నాను నేను. మరి ప్రభుత్వాలు దీని మీద నిర్ణయం తీసుకోవాలా. ప్రజలు ఒపీనియన్ తీసుకొని వెంటనే వాళ్ళ మీద చర్యలు తీసుకోమని చెప్పి ఈ సభ ద్వారా నేను డిమాండ్ చేస్తున్నాను.